శ్రీనివాస్ గారు, మీరు భానుప్రకాష్ రెడ్డి మీద కొన్ని అభియోగాలు మోపుతున్నారు.
అయ్యో, భానుప్రకాష్ ఏం
దాని మీద మీరు స్టిక్ అయి ఉంటారా? దాని మీద మీరు స్టిక్ అయి ఉంటారా? మీరు ఏదైతే భానుప్రకాష్ రెడ్డి మీద ఆరోపణలు చేశారో వాటి మీద స్టిక్ అయి ఉంటారా?
ఏం ఆరోపణ చెప్పండి ఒకసారి.
ఇప్పుడు మీరు రవికుమార్తో సాన్నిహిత్యము, రవికుమార్ వెళ్ళి డబ్బులు అడిగారు, ఇది
అవును అవునండి, రవికుమార్ వాళ్ళు బోర్డు మెంబర్ అవుతానే రవికుమార్ ఇంటికి పోయి రక్తాన్ని చేయడం, ఆర్భాటాలు చేయడం, కనీసం కేసు పెట్టాడా? హైకోర్టులో నేను కేసు పిల్ చేశాను, డబ్ల్యూపీ చేసిన, ఆయన ఏమన్నా చేశాడా? డిమాండ్ చేశాడు డబ్బులు. భానుప్రకాష్ రెడ్డి డబ్బులు డిమాండ్ చేసే గుణమే కానీ న్యాయానికి అనుగుణంగా ఉండే భానుప్రకాష్ కాదు నాకు తెలుసు. మళ్ళా ఆయనకి ఎంత బోర్డు మెంబర్కి ఇచ్చారు నాకు తెలుసు.
మీరు నో మీరు ఇందాక ఏమన్నారంటే ఈ పరకామణి వీడియోలు ఎప్పుడో నా దగ్గర ఉన్నాయి,
నిశ్చయంగా ఉన్నారు. అవును సార్, నేను ఇచ్చింది ఆయన ఇచ్చాడు. ఇప్పుడు
మీరు ఇచ్చారా భానుప్రకాష్ రెడ్డికి? మీరు ఇచ్చారా వీడియోలు?
సార్ 14,72,00,000 గిఫ్ట్ ఇచ్చారు అని పోయిన సంవత్సరం సెప్టెంబర్ లో 2023లోనే నేను నా పత్రికలో తిరుపతి వార్తలో వేశాను. అదే ఆధారం ఇప్పుడు ఇచ్చారు చిట్టుకి చూపించి ఆయన భానుప్రకాష్ రెడ్డి ఇచ్చాడు.
ఓకే, అంటే ప్రభుత్వం వచ్చి 16 నెలలైనా కూడా అవి బయటికి తీయకుండా మొన్న ప్రెస్ క్లబ్ లో రిలీజ్ చేశారంటారు ఆ వీడియోలు.
అవును అవును కరెక్ట్. ఆయన అన్ని నేను పాతదే నేను ఇచ్చిందే ఆయన ఇచ్చింది.
మరి ఇన్ని రోజులు ఆ వీడియోలు అతని దగ్గర ఉన్నా కూడా బయటికి ఎందుకు పెట్టలేదంటారు?
నేనంటే చెప్పగలుగుతాను సార్. ఆయన బ్లాక్ మెయిల్ క్యాండిడేట్ ఏందో తెలీదు. ఆయన ఏమన్నా అడిగితే నేను నన్ను బ్లాక్ మెయిల్ అంటాడు.
ఆ వీడియోలు మీరే ఇచ్చారంటున్నారు ఆయనకి.
లేదు సార్, నేను లేదు. మాకు విజిలెన్స్ అధికారి ఇచ్చారు, నాకు ఇచ్చింది ఆయన, ఆయనకి ఇచ్చింది ఆయన. గత సంవత్సరం 50,000 ఇచ్చారు, ఒకే మనిషి ఇచ్చారు, ఒకే మనిషి ఇద్దరికి ఇచ్చారు.
ఓకే, లాస్ట్ ఇయర్ ఇచ్చారు.
ఆయన ఇప్పుడు బయట పెట్టాడు, నేను గత సంవత్సరం బయట పెట్టి కోర్టుకి ఇచ్చాను
ఓకే,
సార్. కోర్టుకి హైకోర్టుకి ఉన్నత న్యాయస్థానం సబ్మిట్ చేశాం సార్. ఆయన చేయలేదు. ఎందుకు చేయలేదు? ఆయన మీద నిఘా వేస్తే తెలుసు. సిబిఐ ఎంక్వైరీ ఆయన మీద కూడా వేయాలి. ఇన్ని ఆధారాల మీద ఎందుకు నువ్వు బయటపెట్టలేదని ఆయన మీద సిబిఐ ఎంక్వైరీ వేయాలి.
సిబిఐ ఎంక్వైరీ భానుప్రకాష్ రెడ్డి మీదనే చేయాలంటారు.
నేను అవును సార్, ఖచ్చితంగా. ఆయన ఎందుకు ఇప్పుడు సంవత్సరం దాదాపుగా దాచిపెట్టాడు.
సంవత్సరం నుంచి మీరు ఎందుకు దాన్ని దాచి ఉంచారు ఆ సీసీ ఫుటేజ్?
అవును, నేను వేసాను కోర్టుకి పెట్టేశాను, ఆయన ఎందుకు వేయలేదు? ఆయన.